పులినాకి విడుచు దైవము గలవానిని దైవ బలము గలుగని వేళన్ కలహించి గొర్రెగరచును కలియుగమున కుందవరపు కవి చౌడప్ప. పులినాకి విడుచు దైవము గలవానిని, దైవ బలము కలిగినటువంటి వ్యక్తిని పులి కూడా నాకి వదిలిపెడుతుంది అంటున్నారు చౌడప్ప గారు. ఎలా అంటే పులి బోనులోకి వెళ్ళి వీడు పడినా లేదా ఎక్కడైనా అడవికి వెళ్ళినప్పుడు పులికి తారసపడినా కూడా దైవబలము గనక వాడి పట్ల మెండుగా ఉన్నట్టయితే ఆ యొక్క పులి వాడిని నాకి వదిలిపెడుతుంది తప్ప భక్షించడానికి ప్రయత్నం చేయదంట. ఇది చౌడప్ప గారి మాట. అంటే దైవబలం యొక్క గొప్పతనం ఏమిటి అనేటటువంటి విషయాన్ని చౌడప్ప గారు చక్కని అలతి పదాలతో చెప్పినారు మిత్రులారు. ఇక్కడ పులినాకి విడుచు దైవము గలవానిని, దైవ బలము కలిగి ఉన్నట్టయితే పులి భక్షించకుండా నాకి వదిలిపెడుతుంది. దైవ బలము కలుగని